సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండల కేంద్రంలోని ఎడ్లబండి చౌరస్తా వద్ద మహావిష్ణువుకు వాహనమైనటువంటి శక్తివంతమైన గరుత్మంతుని విగ్రహ ఆవిష్కరణ గురువారం భక్తి శ్రద్ధల మధ్య ఘనంగా జరిగింది. శ్రీ లక్ష్మీ నృసింహస్వామి ఆలయానికి వెళ్లే ప్రధాన రహదారిలో సుమారుగా 3 లక్షల వ్యయంతో 18 అడుగుల ఎత్తుతో నమస్కార భంగిమలో రెక్కలు విప్పి నిలిచినటువంటి గరుత్మంతుని ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఉదయం శుభముహూర్తంలోని వేద మంత్రాలతో పూజలు, హోమాలు నిర్వహించారు. గరుడ ప్రతిష్ఠ హోమం అనంతరం విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం ప్రత్యేకంగా జరిగింది. భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై గరుత్మంతునికి నమస్కరించి ఆశీర్వాదాలు పొందారు. ఆ తర్వాత అన్నదాన వితరణ కార్యక్రమం నిర్వహించగా వందలాది మంది భక్తులు పాల్గొని ప్రసాదాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ గరుత్మంతుడు శౌర్యం, భక్తి సేవకు ప్రతీక అని, ఆయన విగ్రహం ప్రతిష్టతో ప్రాంతానికి ఆధ్యాత్మిక శోభ పెరిగిందని తెలిపారు. భక్తుల సమక్షంలోని కార్యక్రమం విజయవంతంగా ముగిసింది.
గరుత్మంతుడు విగ్రహ ఆవిష్కరణ గురువారం రోజు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి సమీపంలో నిర్మించడం జరిగింది.
హిరణ్యవర్ణాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో తామజాతవేదో లక్ష్మీమవగామినీం రంగం హస్తరేవాం
ఈ నిర్మాణానికి కమిటీ సభ్యులు, గ్రామ ప్రజలు, మండల ప్రజలు పూర్తిగా సహకరించారు. ఇలాగే మేము కూడా ఇట్లాంటి మంచి మంచి భక్తి పరమైన కార్యక్రమాలు నిర్వహించడానికి ముందుంటామని మా కమిటీ తరఫున, మా సభ్యుల తరఫున.